देश को कतरा पहचाने का लाने के लिए कोशिश किए तो हम कामुश नहीं बैठते देश को आजादी दिलाए सो पार्टी कांग्रेस है इस देश को बचाने का जिम्मेदारी हमारे माइनॉरिटी को चार परसेंट रिजर्वेशन दिए हमें चार परसेंट रिजर्वेशन निभाने के लिए हम पूरे पूरे कोशिश करेंगे अमित शाह या नरेंद्र मोदी जी या उनके कोई भी नेतागण कुछ भी भाषण देने दो मीचान ले, ले क्वेश्चन लिखवाई नहीं మీరు అన్ని ముందే చెప్తే మళ్ళీ మీరు ప్రెస్ మీట్ కూడా రారు మీ మీకు కూడా ఆసక్తి ఉండాలి మీరే చూస్తారు కదా ఇప్పుడు నేను చెప్పడం ఎందుకు ఐ హాట్ సెట్ వెండేటా పాలిటిక్స్ ఐ హెట్ స్టంట్ డ్రామా Yes, stunt. It is stunt. I'm, time and again I am reiterating my statement. I am on record this is a stunt. The time of arrest, the time of Modi visit, statements by TRS. You collaborate all these dots, then you will know what is happening in Telangana. <laughs> ఎట్లా మల్లారెడ్డి స్టేట్మెంట్గా చూస్తా అది ఇచ్చింది మల్లారెడ్డి గారి స్టేట్మెంట్ మల్లారెడ్డి గారి స్టేట్మెంట్ లాగానే చూస్తా నిజమే సమస్యలు ఉన్నాయి గత ప్రభుత్వం చేసిన పాపాలు ఇంకా అవి ముందుకు జరుగుతూనే ఉన్నాయి అందుకే నిర్దిష్టమైన ప్రణాళికతో ముందుకు వెళ్తున్నాము ఆ పార్టీ ఎలాంటి ముందస్తు ప్రణాళిక లేకుండా అడ్డగోలుగా వివరించడంతో కొన్ని సమస్యలు ఉత్పన్నమవుతున్నాయి ఆ సమస్యలన్నిటిని కూడా పరిష్కరించే ప్రయత్నం చేస్తాం ధన్యవాదాలు